హరూన్ ఆల్ రషీద్ బాగ్దాద్లో ఖలీఫాగా ఉండగా ఆయన రాజ్యమంతటా పావురాల టపా నడిచేది. దాన్ని నడిపినవాడు ఒక గొప్పవాడు. ఖలీఫా ఆయనను కొడుకులాగా చూసుకోవడమే కాక ఆయనకు నెలకు వెయ్యి దినారాల జీతం ఇచ్చాడు. కాలక్రమాన అతను చనిపోయాడు. పావురాల టపా అంతమైంది. ఆయన టపా నిమిత్తం ఉంచుకున్న పావురాలను, నలభై మంది నీగ్రో బానిసలను, నలభై వేట కుక్కలను ఖలీఫా తెప్పించుకున్నాడు. పావురాల టపా అధికారికి దిలైలా అనే భార్య, జీనాబ్ అనే కూతురు ఉండేవారు. తన భర్త స్థానంలో తాను పావురాల టపా సాగించగలనని, తనకు ఆ ఉద్యోగం ఇచ్చి పూర్వం భర్తకిచ్చిన జీతమే తనకు ఇమ్మని దిలైలా ఖలీఫాకు అర్జీ పెట్టుకున్నది. కానీ ఈ అర్జీ బుట్టదాఖలైంది. దిలైలా శక్తి సామర్థ్యాలు ఖలీఫా ఎరుగడు. ఇది జరిగిన కొద్ది రోజులకే ఖలీఫా ఇద్దరు గజ దొంగలను కొత్వాలు పదవికి నియమించాడు. వారిలో ఒకటి పేరు అహ్మద్, రెండో వాడి పేరు హసన్. ఇద్దరూ ఆరితేరిన దొంగలు. వారిని పట్టుకోవడానికి ఖలీఫా ఎన్నో యత్నాలు చేసి విఫలుడయ్యాడు. దొంగతనంలో ఇంత నేర్పరితనం గల వీరిని కొత్తవాళ్లుగా నియమించడం మంచిదని ఖలీఫాకు తోచింది. తన అర్జీని తోసివేసిన ఖలీఫా ఇద్దరు చోరులకు ఉన్నత పదవులు ఇచ్చాడని విని దిలైలా మండిపడింది. ఈ దేశంలో దొంగలకు మోసగాళ్లకు గౌరవ మర్యాదలు లభించే పక్షంలో మనమేనా తక్కువ తిన్నవాళ్ళం? చూస్తూ ఉండు, ఈ అహ్మద్ హసన్లు నా ముందు ఎందుకు పనికిరారని రుజువు చేస్తాను అన్నదామె తన కూతురు జీనాబ్తో. నిజానికి దిలైలా వయసులో ముసలిదైనా యుక్తిలో చాలా గట్టిదే. ఆమె కూతురు జీనాబ్ కూడా తల్లికే మాత్రం తీసిపోయేది కాదు. తల్లి ప్రతిజ్ఞ విని ఆమె చాలా సంతోషించింది. తన మోసాలతో బాగ్దాద్ను మారుమోగించాలని దిలైలా పట్టుబట్టింది. ఆమె సూఫీ సన్యాసిని వేషం ధరించింది. ముఖానికి ముసుగు వేసుకున్నది. మెడ నిండా కట్టెడు తాళాలు వేసుకున్నది. చేతిలో సూఫీ బిచ్చగాళ్ల జెండా పట్టుకుని ఆమె ఇంటి నుంచి బయలుదేరింది. బాగ్దాద్లో ఉండే గొప్పవారిలో ఒకడు ఖలీఫా రక్షకభట నాయకుడు ముస్తఫా. ఆయనకు పెద్ద జీతం, బ్రహ్మాండమైన చక్కని ఇంటికి గంధపు చెక్కతో చేసిన తలుపులు, వెండి తాళాలు ఉండేవి.
ఇన్ని ఐశ్వర్యాలకు తోడు ముస్తఫా భార్య చాలా చిన్నది, చక్కని చుక్క. ఆమె పేరు ఖాతూన్. ముస్తఫాకు భార్య అంటే ప్రాణం. అందుకనే ఆమె వల్ల తనకు సంతానం కలగకపోయినా ఆయన మరొక భార్యను చేసుకోలేదు. సాటి అధికారులు దివాణానికి తమ కొడుకులను తెస్తుంటే చూసి ఆయన లోలోన కుమిలిపోయేవాడు. ఖాతూన్ కూడా తనకు పిల్లలు కలగలేదని విచారించేది. తన భర్త పిల్లల కోసం వాచిపోతున్నాడని ఆమెకు తెలుసు. పిల్లలు కలిగేటందుకు ఆమె ఎన్నో ప్రక్రియలు చేసింది, మందులు సేవించింది. ప్రయోజనం మాత్రం లేకపోయింది. మారువేషంలో అల్లా అల్లా అని కేకలు వేస్తూ వీధుల వెంట తిరుగుతున్న దిలైలా ముస్తఫా ఇంటి సమీపానికి వచ్చి తల ఎత్తి చూసేసరికి మేడ మీద కిటికీలో ఖాతూన్ కనిపించింది. ఆమె అంతులేని ఆభరణాలను ధరించి కొత్త పెళ్లి కూతురులాగా వెలిగిపోతున్నది. ఈ పిల్లని తీసుకుపోయి ఆ నగలన్నీ కాజేయకపోతే నా ప్రజ్ఞ ఏమిటి అనుకున్నది దిలైలా. దిలైలాను చూడగానే ఖాతూన్కు కూడా ఆశ పుట్టుకొచ్చింది. ఈ సూఫీ సన్యాసిని అనుగ్రహం సంపాదిస్తే తనకేమైనా సంతానం కలగవచ్చుననుకుని ఆమెను పిలుచుకుని రావడానికి ఖాతూన్ దాసిని పంపింది. దిలైలా పైకి రాగానే ఖాతూన్ ఆమె పాదాల మీద పడి తన విచారాన్ని వెలిబుచ్చింది. అంతా విని దిలైలా, ఇదొక పెద్ద సమస్య కాదు. ఈ నగరంలోనే సంతాన సాధువు ఒక ఆయన ఉన్నాడు. ఆయనను ఒకసారి చూస్తివా, నీ కోరిక తీరే ఉపాయం చెబుతాడు అన్నది. ఖాతూన్ విచారంగా, నేనన్నడూ పుణ్యానికి పురులకు కూడా ఇల్లు దాటి వెళ్ళిన దాన్ని కాను అన్నది. అయితే ఇప్పుడే నా వెంట వచ్చేయి, నిన్న సాధువు దగ్గరికి తీసుకుపోతాను. నీ భర్త తిరిగి వచ్చేలోగా నువ్వు మళ్ళీ ఇంటికి చేరుకోవచ్చు అన్నది దిలైలా. తన కోరిక ఫలిస్తుందన్న ఆనందంతో ఖాతూన్ తనకు గల మిగిలిన నగలు కూడా ధరించి దిలైలా వెంట బయలుదేరింది. వారు కొంత దూరం వెళ్ళేసరికి సిద్ధి మొహసిన్ అనేవాడి దుకాణం వచ్చింది. ఈ దుకాణందారు యువకుడు. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అతన్ని చూడగానే దిలైలాకు ఒక ఆలోచన తట్టింది. ఆమె ఖాతూన్ను ఇంటి అరుగు మీద కూర్చోబెట్టి మొహసిన్ దుకాణంలోకి వెళ్ళింది. ఆ కనిపించే అందగత్తె నా కూతురు. దానికి పెళ్ళీడు వచ్చింది. నీ వంటి బుద్ధిమంతుడిని చూసి పెళ్లి చేద్దామని ఉంది. దాని తండ్రి వర్తకం చేసి చాలా సంపాదించాడు కనుక నీకేమీ లోటు ఉండబోదు.
బోల్డంత కట్నం ఇస్తాను, కావలిస్తే ఇటువంటి దుకాణాలు మరి రెండు పెట్టుకోవచ్చు అన్నది దిలైలా మోహసిన్తో. మోహసిన్ పరమానందభరితుడై పెళ్ళి ఎప్పుడు ఖరారు చేసుకుందాం అని అడిగాడు. తన వెంట వస్తే ఇప్పుడే ఖరారు చేసుకోవచ్చునన్నది దిలైలా. మోహసిన్ ఒక వెయ్యి దీనారాల సంచి కట్టు చంకన పెట్టుకొని బయలుదేరాడు. దిలైలా ఖాతూన్ను మోహసిన్ను వెంట పెట్టుకొని దారిన పోతుండగా హజ్ మహమ్మద్ అనే కలంకారీ వాడి దుకాణం వచ్చింది. తన వెంట ఉన్న ఇద్దరిని దూరంగా నిలబెట్టి దిలైలా లోపలికి వెళ్ళి, అయ్యా, ఆ కనిపించే ఇద్దరు నా కొడుకు కూతురును. మా ఇల్లు మీద పడేటట్టుగా ఉంటే మరమ్మతు ప్రారంభించాం. మీ ఎరికను ఖాళీ ఇల్లేమైనా ఉన్నాయా? నాలుగు రోజులు మేము ఉండదలిచాం అని కలంకారీతో అన్నది. అతను ఆలోచించి, మా ఇంటి పైభాగం ఖాళీగానే ఉంది, కింద నేనుంటున్నాను. తరుణంలో నీలిమందు అమ్మ వచ్చేవారు ఉండటానికి మేడ మీద పైభాగం ఖాళీగా ఉంచాను. నాలుగు రోజులు మీరు కావలిస్తే వాడుకోండి, ఇవిగో తాళపు చెవులు అన్నాడు. దిలైలా మిగిలిన వాళ్ళను వెంటబెట్టుకొని హజ్ మహమ్మద్ ఇంటికి వెళ్ళి కింది భాగం తెరిచి లోపలికి వెళ్ళమని మోహసిన్కు సైగ చేసింది. తర్వాత ఆమె ఖాతూన్తో సహా పైకి వెళ్ళి, అమ్మాయి, నేను చెప్పిన సాధువు ఈ మేడ కింది భాగంలోనే ఉంటాడు. నేను వెళ్ళి ఆయనతో నీ విషయం చెప్పి ఇప్పుడే వస్తాను. ఈ లోపల నువ్వు నీ నగలన్నీ తీసి భద్రంగా మూటగట్టి ఆ సాధు దర్శనం చేసుకోవడానికి సిద్ధంగా ఉండు. ఆయన దగ్గరికి నగలతో వెళ్ళడం మహాపరాధం అని కిందికి వెళ్ళిపోయింది. మోహసిన్ ఆమెను చూడగానే, ఏమిటి పెళ్ళి ఖరారు అనుకుందామా అన్నాడు. దిలైలా వల ఏడుపులు ఏడుస్తూ, నేనేం చేసేది నాయన, ఓర్చలేని దుర్మార్గులు పిల్ల మనసు కాస్త విరిచేశారు. నీకు తామర ఉన్నదని బొల్లి ఉన్నదని దానితో చాడీలు చెప్పారు. అది ససేమిరా నిన్ను పెళ్ళాడనంటున్నది. నీ చొక్కా విప్పదీసి కూర్చో, దాన్ని తీసుకువచ్చి చూపించి పెళ్ళికి ఒప్పిస్తాను. నీ సంచి చొక్కా నాకు ఇచ్చేయి, పైన భద్రంగా దాస్తాను అన్నది. మోహిసిన్ తన దేనారాల సంచి చొక్కా ఆమె చేతికిచ్చాడు. ఆమె మళ్ళీ పైకి వెళ్ళి ఖాతూన్తో, నీకోసం సాధువు ఎదురు చూస్తున్నాడు, నీ పంట పండిందిలే, కిందికి పద, నీ నగల మూట దాచి ఇప్పుడే వస్తున్నాను అన్నది. ఖాతూను కిందికి దిగి లోపలికి వెళ్ళింది. దిలైలా ఆమె వెనుకే రెండు మూటలు పట్టుకొని దిగి నేరుగా వీధిలోకి వెళ్ళిపోయింది.
ఖాతూన్ కింది అంతస్తులోకి వెళ్ళి చూసింది. ఆమెకు సాధువు ఎక్కడా కనిపించలేదు. కానీ చొక్కా లేకుండా మోహసిన్ కనిపించి, చూచుకో, నా ఒంటి మీద ఒక మచ్చైనా ఉందేమో అన్నాడు. ఖాతూన్ బెదిరిపోయి మళ్ళీ మేడ మీదికి పరిగెత్తి తలుపు మూసి గడియ వేసుకున్నది. సూఫీ సన్యాసి జాడగాని తన నగల మూట జాడగాని ఆమెకు కనిపించలేదు. ఈలోగా దిలైలా తాను కాజేసిన మూటలన్నీ ఒక ఎరుగున్న దుకాణంలో ఉంచి కలంకారీ దుకాణానికి వెళ్ళింది. బాబు, ఇల్లు చాలా సౌఖ్యంగా అమరింది. మీరు చాలా పుణ్యం కట్టుకున్నారు. పిల్లలిద్దరూ ఆకలి అంటున్నారు. కాస్త వాళ్ళకేమైనా పట్టుకుపోతారా? ఇదిగో ఒక దీనారం పుచ్చుకోండి. మీరు కూడా వాళ్లకు తోడుగా పలహారం చేయండి. నేను ఇంటికి పోయి సామాన్లు పట్టించుకు వస్తాను అన్నది దిలైలా. హజ్ మహమ్మద్ తన దుకాణాన్ని ఒక పనివాడికి అప్పగించి బయలుదేరాడు. దిలైలా కూడా వెళ్ళి తాను దాచి ఉంచిన మూటలు తీసుకుని కొంతసేపటికి తిరిగి వచ్చింది. ఆమె పనివాడితో, మీ యజమాని గారు రొట్టెల దుకాణంలో ఉన్నారు, నిన్ను వెంటనే రమ్మన్నారు, వెళ్ళు నాయనా, నువ్వు తిరిగి వచ్చేదాకా దుకాణం నేను చూస్తుంటాలే అన్నది. పనివాడు బయటికి అడుగుపెట్టాడు. దిలైలా దుకాణంలో ఉన్న సామాన్లో ఎత్తడానికి వీలైనదల్లా ఏరి ఒక పక్కన పెట్టింది. దుకాణం ముందుగా మోతగాడిదను తోలుకుంటూ ఒక కుర్రాడు వెళుతుంటే వాడిని పిలిచి, నీకు ఈ దుకాణదారు తెలుసుగా బాబు, వాడు నా కొడుకే. మా వాడిని అప్పుల వాళ్ళు పట్టుకుపోయారు. ఈ సామానంతా ఊళ్ళో వాళ్ళది, వాళ్ళకి తిరిగి ఇచ్చేయాలి. దీన్ని నీ గాడిద మీద వేసి నా వెంట పంపిస్తావా? ఇదిగో ఒక దీనారం పుచ్చుకో. నేను మళ్ళీ తిరిగి వచ్చేలోగా నీలి ద్రావకం సీసాలు కర్ర సామాను పగలగొట్టేయి, లేకపోతే జప్తు చేస్తారు అన్నది. గాడిదను తోలే కుర్రవాడు సరే అన్నాడు. దిలైలా సామానంతా గాడిద మీద వేసుకొని తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోయింది. తల్లిని చూడగానే జీనాబు, అమ్మా ఏం చేసుకొచ్చావు అని ఆత్రంగా అడిగింది. నలుగురి కళ్ళలో దుమ్ము కొట్టాను. ఇవి ఒక అధికారి భార్య నగలు, ఇవి ఒక దుకాణదారి సంచి చొక్కా, ఇవన్నీ ఒక నీలి వర్తకుడి సరుకులు. ఈ గాడిద నాలుగో వాడిది అన్నది దిలైలా గర్వంగా. బాగానే ఉంది కానీ అమ్మా, నువ్వు ఇక ఇల్లు కదలడానికి లేదు, వాళ్ళు నలుగురు నీకోసం చూస్తుంటారు అన్నది జీనాబ్.
పిచ్చిదానా, ఇంకా ఆవగింజలో అరభాగం కాలేదు అన్నది దిలైలా. కలంకారీవాడు రొట్టెల దుకాణంలో రొట్టెలు కూర కొంటుండగా పనివాడు వచ్చి ఎందుకు పిలిచారని అడిగాడు. కలంకారీకి అనుమానం వేసి దుకాణానికి వచ్చి చూసేసరికి గాడిద గల కుర్రవాడు దుకాణం ధ్వంసం చేస్తూ కనిపించాడు. ఇదేం పనిరా, నిన్ను పగలగొయ్యా అన్నాడు కలంకారి. మిమ్మల్ని బాకీదారులు వదిలిపెట్టారు కదా అన్నాడు గాడిదగల కుర్రాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకునేటందుకు చాలాసేపు పట్టింది. చివరకు ఆ ముసలిదెక్కడా అని కలంకారీవాడు, నా గాడిద మాట ఏమిటి అని గాడిదగల కుర్రవాడు లవలవలాడసాగారు. చుట్టూ చాలామంది పోగయ్యారు. అందరూ కలిసి కలంకారీ ఇంటికి వెళ్ళారు. కలంకారీ వాడు కింది భాగం తలుపు తట్టేసరికి చొక్కా లేకుండా వచ్చి మొహసిన్ తలుపు తెరిచాడు. దొంగగాడిదా, మీ అమ్మ ఎక్కడా అని అరిచాడు కలంకారి. మా అమ్మ పోయి ఎంతకాలమాయా అన్నాడు మొహసిన్. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి మరికొంతకాలం పట్టింది. చివరకు మొహసిన్ ఆ ముసలిది తన కూతుర్ని నాకు ఇస్తానని పిలుచుకువచ్చింది, వాళ్ళు పైనే ఉన్నారు అన్నాడు. కలంకారీ మెట్లెక్కి పైకి వెళ్ళి తలుపు తట్టాడు. ఖాతూన్ వచ్చి తలుపు తీసింది. మీ అమ్మ ఎక్కడా అని అడిగాడు వర్తకుడు. మా అమ్మ పోయి ఎంతకాలమాయే అన్నది ఖాతూన్. నలుగురు చాలాసేపు కూడబలుక్కున్న మీదట మోసం ఎట్లా జరిగిపోయింది తెలియవచ్చింది. ఖాతూన్ను ఆమె ఇంటికి పంపేసి మిగిలిన ముగ్గురు నగర రక్షకుడైన ఖాలిద్ వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పుకున్నారు. ఖాలిద్ ఆశ్చర్యంతో వారు చెప్పిన విషయాలు విని, ఈ మహానగరంలో ఉండే ముసలమ్మలలో మిమ్మల్ని మోసం చేసిన దాన్ని ఎట్లా పట్టుకోను? మీరే ఎట్లాగైనా శ్రమపడి ఆవిడ్ని పట్టుకుంటే నేను తప్పక శిక్షిస్తాను అన్నాడు. గత్యంతరం లేక మోసపోయిన ముగ్గురు మూడు వైపులా ముసల్దాన్ని వెతుకుతూ బయలుదేరారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.